నేడు ఏఐసిసి కార్యాలయంలో కీలక సమావేశం. మల్లికార్జున ఖర్గే నేతృత్వంలో జరగనున్న భేటీ. ఇవాళ సుంకిశాల ప్రాజెక్టు పరిశీలనకు బీజేపీ నేతల బృందం. కూలిపోయిన రిటైనింగ్ వాల్ ప్రాంతాన్ని పరిశీలించనున్న టీం. ఇవాళ షార్కు ఏపీ డిప్యూటీ సీఎం పవన్. అంతరిక్ష దినోత్సవ వేడుకల్లో పాల్గొననున్న సేనాని. తెలంగాణలో పెట్టుబడులకు కొరియన్ కంపెనీల ఆసక్తి. సీఎం రేవంత్తో కొరియా ఎల్ఎస్ కంపెనీ బృందం చర్చలు. తెలంగాణలో HMIE car mega test centre. సియోల్లో Hyundai company ప్రతినిధులతో చర్చించిన రేవంత్. కోల్కతాలో ట్రైనీ డాక్టర్ హత్యపై కేటీఆర్ దిగ్భ్రాంతి. నిందితులపై కఠిన చర్యలు తీసుకోవాలని బంగాల్ ప్రభుత్వానికి విజ్ఞప్తి. చెన్నైకి బీఆర్ఎస్ నేతల బృందం. బీఆర్ఎస్ పార్టీలో త్వరలో డీఎంకే తరహా విధానాలు. 8 నెలల్లో సీతారామ ప్రాజెక్టును కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తి చేసిందా? ప్రాజెక్టు పూర్తి చేసినట్లు కటింగ్ ఇస్తున్నారన్న హరీష్ రావు. హర్ఘర్ తిరంగా అందరి బాధ్యత, జాతీయ సమైక్యతను కాపాడాలన్న కిషన్ రెడ్డి. కవిత బెయిల్ పిటిషన్పై నెల 20కి విచారణ వాయిదా. ప్రతివాదులకు నోటీసులు జారీ చేసిన సుప్రీంకోర్టు. హైడ్రాకు త్వరలో ప్రత్యేక పోలీస్ స్టేషన్. బఫర్ జోన్లో నిర్మాణాలంటే భయపడేలా చేస్తామన్న రంగనాథ్. మేడిగడ్డ పర్యటనలో బీఆర్ఎస్ నేతలపై కేసు విచారణ వాయిదా. కౌంటర్ దాఖలు చేయాలని పోలీసులకు హైకోర్టు ఆదేశం. గోల్కొండ కోటపై 15 ఆగస్టు వేడుకలు. సీఎం హోదాలో తొలిసారి జెండా ఎగరవేయనున్న రేవంత్. సీఎం చంద్రబాబుతో బీజేపీ నేతల సమావేశం. రాజకీయ అభివృద్ధి అంశాలపై చర్చ.
వైద్యారోగ్య శాఖపై సీఎం చంద్రబాబు సమీక్ష. ఆరోగ్య శాఖలో ఉత్తమ విధానాలు అమలు చేయాలన్న ఆదేశం. టీడీపీ పోటీలో ఉంటుందని అనుకోవడం లేదు. వైసీపీ ఎమ్మెల్సీ అభ్యర్థిగా నామినేషన్ వేసిన బొత్స. పిన్నెల్లి బెయిల్ పిటిషన్పై ఏపీ హైకోర్టులో విచారణ. తదుపరి విచారణ రేపటికి వాయిదా. ఏపీలో కొత్త మద్యం పాలసీ కార్యాచరణ. 2 రోజుల్లో ప్రభుత్వానికి నివేదికలు. తుంగభద్ర గేటు బిగించేందుకు ప్రయత్నాలు. సెంట్రల్ డిజైన్ ఆర్గనైజేషన్ టీం బోర్డుతో కన్నయ్య సమావేశం. రాహుల్ అత్యంత ప్రమాదకరం, జీవితాంతం ప్రతిపక్షంలో ఉండాల్సిందే అన్న కంగనా రనౌత్. అదానీ గ్రూప్తో సెబీ చీఫ్ ఆర్థిక బంధం నిజమే, మరోసారి హిండెన్బర్గ్ సంచలన ఆరోపణ. వయనాడ్లో కొనసాగుతోన్న సహాయక చర్యలు, ఇంకా ఆచూకీ దొరకని 130 మంది కోసం గాలింపు. రెజ్లర్ల బరువు కొలిచే రూల్స్లో మార్పు, ప్రపంచ రెజ్లింగ్ గవర్నింగ్ బాడీ కీలక నిర్ణయం.